అందరికీ నమస్కారం. ఎస్, Twinflame Telugu ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని ఏదైతే ఉందో, మీరు ఏదైతే Twinflame Telugu ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూస్తున్నారో, సో ఇప్పటి నుంచి ఈ యొక్క ఛానల్ నేమ్ను నేను మార్చడం జరుగుతుంది అనమాట. ఛానల్ నేమ్ ఏంటంటే Spiritual Sivakrishna అని నేను ఛానల్ని నేమ్ చేంజ్ చేయబోతున్నాను. సో ఇది చెప్పటానికి ఈ వీడియో చేశాను అనమాట. రైట్, అసలు ఎందుకు చేంజ్ చేస్తున్నానంటే సో ప్రతి ఒక్కరికి తెలియాలి. రైట్, మనమందరం కూడా Present ఇన్నర్ వర్క్ చేస్తున్నాం Twinflame. అయితే మనం ఏమనుకుంటున్నామంటే మనలో చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ వేసేసుకుంటున్నాం. లోడ్ ఎక్కువైపోయింది, స్టోరేజ్ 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 ఫుల్ అయిపోయింది, మైండ్ నిండా, బాడీ నిండా. ఇంకెక్కడ ఇంకా నువ్వు ఎక్కడ కదలగలవు, ఎక్కడ మూవ్ అవ్వగలవు, ఇంకేం వర్క్ చేయగలవు, నీ మీద నువ్వేం ఫోకస్ చేయగలవు, నీ పనులు నువ్వేం చేసుకోగలవు, ఏం చేయలేవు. చాలామంది ఇదే చేస్తున్నారు. ఎలా జరుగుతుంది ఇదంతా? నీ వర్క్స్ నువ్వు ఎలా చేసు, అసలు నీతో నువ్వు టైంని స్పెండ్ చేస్తున్నావా? నీకు ఇష్టమైనది ఏదైతే ఉందో దాన్ని నువ్వు అనుభవిస్తున్నావు? అసలు నీకు ఇష్టం ఏం ఇష్టం నీకు? బయటికి వెళ్ళటం ఇష్టమా, లేకుంటే ఇష్టమైన ఫుడ్ చేసుకొని తినటం ఇష్టమా? నువ్వు చేస్తుంది యాక్చువల్గా ఇదే. కానీ మనం ఏం చేస్తున్నాం? ఎక్కువ ఎక్కువ ఇన్ఫర్మేషన్ మొత్తం లోడ్ చేసుకుంటున్నాం, వేసేసుకుంటున్నాం, లోపల వేసేసుకుంటున్నాం. మనల్ని మనం పట్టించుకుంటున్నాం. అసలు పట్టించుకుంటే కదా, పట్టించుకుంటేనే యూనియన్ జరుగుతుందని తెలుసుకుంటే కదా. అసలు యూనియన్ ఇంకొకసారి కూడా చెప్తున్నాను, మళ్ళీ టాపిక్ ఎందుకు తెస్తున్నాను. ఆల్రెడీ మనం ఎప్పుడైతే అవేకన్ అయ్యామో అప్పుడు యూనియన్ అనేది ఇద్దరం కలిపి ఒక్కటి. యూనియన్ ఎప్పుడో జరిగిపోయింది. ఇద్దరం కలిపి ఒక్కటి, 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 వన్ Soul, ఇద్దరం కలిపి ఒక్కటి. రైట్. ఇప్పటి నుంచి మీరు చేయాల్సింది, అసలు దీనికి దీనికి తేడా ఏంటి, ఛానల్ నేమ్ని ఎందుకు మారుస్తున్నారు, సో దీనికి దానికి తేడా ఏంటి అనుకోవచ్చు. సింపుల్గా Spiritual Sivakrishna అని నేను నేమ్ పెడుతున్నాను. సో మీరందరూ కూడా చేయాల్సింది ఏంటంటే, ఈ యొక్క లోడ్ ఏదైతే మీరు లోడ్ చేసుకుంటున్నారో, ఇన్ఫర్మేషన్ వేసేసుకుంటున్నారో వదిలేసండి. ఈ రోజు నుంచి Twinflame అనే దాన్ని వదిలేసేయండి, మొత్తాన్ని ఫ్రీ చేసేయండి. కూల్ బాడీని మొత్తం ఫ్రీ చేసేయండి, ఫ్రీ చేసేయండి, వదిలేసేయండి. మీలో వచ్చే ఆలోచనలు వదిలేసేయండి, వదిలేసేయండి. చాలా ఫ్రీగా ఉండండి, చాలా రిలాక్స్గా ఉండండి. మీకు ఏం చేయాలనిపిస్తుంది, మీ యొక్క పేరెంట్స్ టు టైంని స్పెండ్ చేయండి. మీకు ఇష్టమైనది చేసుకొని తినండి, మీకు ఇష్టమైన ప్లేస్కు వెళ్ళండి, హ్యాపీగా గడిపేసి రండి. మీతో మీరు ఉండండి. ఇదే మీరు చేస్తే మీతో మీరు ఉన్నట్లే. మీతో మీరు ఉంటే ఎస్, మీ ట్విన్ ఫ్లేమ్తో మీరు ఉన్నట్లే. అవును, you and your twin flame ఇద్దరు కలిపి ఒక్కటి. అర్థమవుతుందా? ఇదంతా వదిలేసేయండి. ఇన్నర్ వర్క్ అని, ఈ యొక్క బ్యాలెన్స్ అని, ఇదంతా మొత్తం కూడా వదిలేసేయండి. ఈ రోజు నుంచి Twinflame అని మొత్తం వదిలేసేయండి. రైట్. నేను ఇంకా ముందు ముందు వీడియోస్ చేస్తూ ఉంటాను, మీకు అర్థమవుతూ ఉంటుంది.
సో మీరు చేయాల్సింది ఏంటి ఇప్పుడు, ఇదంతా వదిలేసి అసలు మీకేం కావాలి, మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకుంటున్నారా, బయటికి వెళ్ళేసి రండి. అంటే మీకేమన్నా చేసుకొని తినాలి అనిపిస్తే మీకు ఇష్టమైనది చేసుకొని తినండి. మీ యొక్క పేరెంట్స్తో హ్యాపీగా టైంని స్పెండ్ చేయండి. మీతో మీరు ఉండండి, హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. మొత్తం వదిలేసేయండి. ఆలోచన ఆలోచనలు ఏమైనా వస్తే ఇది మొత్తం వదిలేసేయండి. మీతో మీరు టైంని స్పెండ్ చేయండి. మొత్తం బాడీ మొత్తం మైండ్ మొత్తం కూల్, I mean మొత్తం ఫ్రీ అయిపోతుంది. రైట్? ఇది మీరు చేయాల్సింది. ఇలా కానీ మీరు చేసినట్లయితే రిజల్ట్ మీరే చూస్తారు ఎలా ఉంటుందో. So thank you, thank you so much.